Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్టీగా ఉండే Saggubiyyam payasaanni ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ వైజే కాదండి, హెల్త్కి కూడా సగ్గుబియ్యం చాలా మంచిది. ఎండాకాలం వచ్చేసింది కాబట్టి వారంలో ఒక్కసారైనా ఈ హెల్దీ Saggubiyyam payasaanni ఇంట్లో అందరికీ ప్రిపేర్ చేసి పెట్టండి. ఒంట్లో వేడి కూడా తగ్గుతుంది. Saggubiyyam payasam చల్లారిపోయాక ఒక ముద్దలాగా దగ్గర పడుతుంది కదా, అలా అవ్వకుండా పక్కా మెజర్మెంట్స్తో రెసిపీని చెప్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక చిన్న కప్పు లావు సగ్గుబియ్యం వేసుకుని వాటర్ పోసి ఒక టూ త్రీ టైమ్స్ పాటు బాగా వాష్ చేసుకుని తిరిగి నీళ్ళు పోసి ఒక అరగంట పాటు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానే లోపల ఒక గిన్నెలోకి మూడు కప్పుల చిక్కటి పాలు పోసుకుని గిన్నెని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు రానివ్వాలి. నేను ఇక్కడ మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒక కప్పుతోటే తీసుకుంటున్నానండి, మీరు కూడా అలాగే తీసుకోండి, ఈజీగా ఉంటుంది. ఒక పొంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పాలని పక్కకు ఉంచుకోండి. అరగంట తర్వాత సగ్గుబియ్యం చూడండి, నీళ్ళలో చక్కగా నానాయి. ఇలా నానబెట్టుకుని payasam చేసుకుంటే సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు నెయ్యిని వేసుకుని వేడెక్కనివ్వండి. నెయ్యి లైట్గా వేడయ్యాక జీడిపప్పు పలుకుల్ని అలాగే బాదం పలుకుల్ని వేసుకుని లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు అండ్ అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా కిస్మిస్ని కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. Saggubiyyam పాయసమైనా లేదా సేమియా పాయసమైనా పచ్చి కొబ్బరి ముక్కల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి వేసి ట్రై చేయండి. పచ్చి కొబ్బరి ముక్కలు లేకపోతే ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, వీటన్నిటిని ఇలా లైట్గా వేయించుకుని తీసి పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు మంటను ఖచ్చితంగా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మంటను హై ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేయించాక నెయ్యి మిగిలింది కదండి, ఎలాగో లాస్ట్లో మళ్ళీ నెయ్యి వేయాలి కాబట్టి నేను అలాగే ఉంచాను. మీరంత నెయ్యి వద్దనుకుంటే నెయ్యిని సపరేట్ చేసి వాటర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ రాకుండా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని అడుగు నుండి కలుపుకుంటూ సగ్గుబియ్యాన్ని ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేదంటే త్వరగా అడుగంటుకుంటుంది. సగ్గుబియ్యం బాగా నానున్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మీడియం ఫ్లేమ్ మీద కుక్ అవుతాయి.
Saggubiyyam పూర్తిగా కుక్ అయ్యాక ఒక కప్పు షుగర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ వేసిన పంచదార స్వీట్ అనేది మైల్డ్గా ఉంటుందండి. మీరు పంచదార పూర్తిగా కరిగాక ఒకసారి స్వీట్నెస్ని చెక్ చేసుకుని అవసరం అనిపిస్తే యాడ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, Saggubiyyam పూర్తిగా ఉడికాక మాత్రమే పంచదార వేసుకోవాలండి. ముందే గనుక వేసేస్తే Saggubiyyam ఉడకవు. నెక్స్ట్ పంచదార మొత్తం కరిగిపోయాక మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలైచి పొడిని, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ముందుగా కాచి చల్లార్చుకున్న పాలను పోసుకుని బాగా కలుపుకోవాలి. ఆ వేడి మీద వెంటనే పాలు పోసేయకండి, కాస్త గ్యాప్ ఇచ్చి పోయండి. ఇప్పుడు వేడి మీద చూడడానికి ఇలా పలుచగా ఉంది, కానీ చల్లారేపాటికి కాస్త చిక్కబడుతుంది. మరీ ఎక్కువసేపు కుక్ చేయకండి. ఇలా ఈ మెజర్మెంట్స్తో ఒకసారి Saggubiyyam payasam న్ని ట్రై చేయండి. ఎంతసేపు అయినా చిక్కబడకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు తగులుతూ సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.